ఎవరు కూడా ఒత్తుకొని రావద్దండి.
తాయ చంద ద్రవిడ
అందరూ కొంచెం దూరం దూరం ఉండాలి ప్లీజ్. ఇక్కడ ఉన్న వారందరూ.
విశ్వే.
బోలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓం మను బ్రహ్మ పత్ని మహేశ్వరి మహేశ్వరి సౌందరి కోమలాంగి వధూవరాభ్యాం ధ్యానం సావధాన. మయ బ్రహ్మ ఉమామహేశ్వర దేవతాభ్యో నమః. మయ బ్రహ్మ పత్ని మాసేషు పుత్రి మహేశ్వరి సౌందరి కోమలాంగి వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, లక్ష్మీనారాయణ సావధాన. శుభదృష్టి జ్యేష్ఠి పరమేష్టి ఇష్ట కామ్యార్థ వైష్ణవి కోమలాంగి వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే శుభలగ్నే లక్ష్మీనారాయణ ధ్యానం భవంతు. శుభలగ్నే లక్ష్మీనారాయణ ధ్యానం సావధాన. విశ్వజ్ఞ
మనీష్, మనీష్.
దంపత్యో సర్వే
నారాయణ గారు సావధాన అన్నప్పుడు మాత్రమే గట్టి మేళం చేయండి. సావధాన అన్నప్పుడు చేయండి. అంగ అంగదలిందగా శ్రీరంగ దేశములందున పొంగుచను వరహార కొంగన పుణ్యభూములయందున రంగుగా కర్ణాటక మరాఠ దేశములందున శృంగిరి దేశమున వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. సావధాన, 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 సుఖాలే సావధాన. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి.
స్వామి దేవత సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణాది సిద్ధ్యర్థం సమస్త రాజకీయ రంగేవ రాజకీయ పరంపరాయుతమైన సిద్ధ్యర్థం శ్రీ గోవిందాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. శ్రీ అర్చన పూజాభ్యో.
అమ్మ, ఇది కళ్యాణం అన్నప్పుడు కళ్యాణం లేకుండా ఉండాలి. మనం అంతే ఏందమ్మా, గుడియాల సందడి అల్లరి అల్లరి చేయకుండా అందరూ కూర్చోవాలి.
అమ్మ, మంగళహారతి పళ్ళెం లోపలికి పంపించండి.
అందరూ కూర్చోండి.
మంగళహారతి పళ్ళెము పూజ అందరికీ కనపడుతుంది స్వామి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హలో, అయిపోయింది.
భోజనాది కార్యక్రమాలు ప్రారంభమవుతాయి.
కొత్త బస్ స్టాండ్.
దయచేసి అందరూ
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఒక పల్లెంలో
బయట
దయచేసి ఎవరు కూడా తోపులాట చేయొద్దండి. ఎవరు కూడా తోపులాట చేయొద్దు. సాధ్యమైనంత దూర దూరం ఉండండి. ఎవరు కూడా తోపులాటలో పాల్గొనేటట్టు చేయకూడదు. దూర దూరం ఉండవలసిందిగా కోరుతున్నాం.
అందజేసి ఉన్నారు. వారు సమయం తక్కువ ఉండడం వలన వారు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అరవింద్ గారికి
ప్రత్యర్థి అంటే దగ్గర కాంపిటీషన్ అన్నది ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఈ దేశంలో లేదు. ఇందూరులో కూడా భారతీయ జనతా పార్టీకి మేజర్ కాంపిటీషన్ ఏమీ లేదు. రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు.
అంటే మీ కార్యకర్తల్లోనే కొందరు ఆ మధ్య వ్యతిరేకత చేసిండ్రు.
మా కార్యకర్తలు కారు, మా కార్యకర్తలు కారు.
దీనిపై మీకు ఏమైనా ప్రభావం చూపిస్తుందని మీరు భావిస్తారు?
అవి అంతేనా?
జనరల్గా ఏమైనా చెప్పండి.
కాంగ్రెస్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఈ మధ్య వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. ఆ వీడియోలు వింటే ఏ రకంగా ఉందంటే, జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇల్లీగల్ ముస్లింలకి అభ్యర్థిగా ఆయన ఉన్నట్టు కనబడతా ఉంది. ఆయననేమో బంగ్లాదేశ్ ముస్లింలు రోహింగ్యాలకి రిప్రజెంటేటివ్గా ఆయన వస్తున్నాడు, మోదీ గారి సైనికుడుగా నేను వస్తున్నాను. భారతీయులకి, భారతదేశంలో ఉన్న హిందువులకి, అందరూ భారతీయుల కోసం మేము అభ్యర్థిగా ఉన్నాము. జీవన్ రెడ్డి గారేమో రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ ముస్లింలకి అభ్యర్థిగా ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఆయన. ఇది టిపికల్ కాంగ్రెస్ సంస్కృతి. రెడ్డి గారేం కొత్త కాదు రాజకీయానికి, నేను కూడా పాతవాడ. కానీ జీవన్ రెడ్డి గారి కొన్ని విషయాలు ఈ మధ్య
అన్న ఫోన్ వెనక తీసుకో అన్న ఫోన్.
సర్క్యులేట్ అవుతా ఉన్నాయి వీడియోస్. దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా, జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింలకి అభ్యర్థి. నేను ఒక మోడీ సైనికుడిని. ఇక్కడ ఉన్న హిందువులకి, మన పౌరసత్వం లభించే హిందువులకి, మరి అందరూ భారతీయులకి మోదీ గారి అభ్యర్థిని నేను. ఆయన మాత్రం కేవలం రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింల కోసం నిలబడ్డట్టు ఆయన మాటలు ఉన్నాయి. సో దీన్ని జగిత్యాల ప్రజలు ఏ రకంగా జవాబు చెప్తారో మీరు 4 జూన్ నాడు తెలుస్తుంది మీకు. కళ్యాణ మహోత్సవానికి నన్ను ఇక్కడ ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
చెప్పండి.
అందరం కూడా నూతన భారతదేశం యొక్క భవిష్యత్తు కోసం పనిచేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
జై జై.